ఉంటాను, రైతుల తరపునే పోరాటం చేస్తాను. మీరు నా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా కానీ కేసులు భయపడను, దాడులు భయపడను, మీరు ఏం చేసినా సరే నేను భయపడను. నేను రైతుల వెంటే ఉంటాను, రైతులతో పాటు పోరాటం చేస్తాను, ప్రభుత్వం మీద పోరాటం చేసి రైతుల పక్షాన ఉంటానని చెప్పి ఆ రోజు మీరు చేశారు సార్. మీకు మా అందరి తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదే మరి మనం గెలిచిన తర్వాత నాని గారిని మనం శ్రావణ్ కుమార్ గారి ద్వారా సంప్రదించడం జరిగింది. సంప్రదించినాక అభయం ఇచ్చారు. అదేవిధంగా వెంకటపాలెంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు కూడా ఆ రోజు కలిసి విన్నవించడం జరిగింది. వెంటనే మీరు తప్పకుండా రండి తమ్ముడు, రాగానే మీ అందరికీ నేను దర్శన ఏర్పాటు నేను చేయించి తీరుతా అని చెప్పారు. అదేవిధంగా వారం రోజుల క్రితం వచ్చి కూడా కలిసి వెళ్ళాం. చాలా అర్ధరాత్రి 11ంటికి కూడా రాత్రి నిన్న పగలు అన్నిసార్లు ఏం జరిగింది, ఎంతవరకు వచ్చారు, ఎక్కడ దాకా వెళ్ళారని కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. బిజీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. మీ ఇందాక నుంచి మిమ్మల్ని ఎందుకు వెయిట్ చేయిస్తున్నాను అని మీ అందరికీ అర్థం కాలేదు. మన కోసం ఆ రోజు కష్టంలో కూడా నిలబడినటువంటి వ్యక్తి, ఈరోజు ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన వ్యక్తిని మనం స్వయంగా కలిసి మనం కృతజ్ఞతలు చెప్పెళ్తేనే ఈ కార్యక్రమానికి పరిపూర్ణంగా ఉంటుందనే ఉద్దేశంతోనే వెయిట్ చేయించడం జరిగింది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. బిజీ షెడ్యూల్ నా కోసం ఉన్నా కూడా మన కోసం సమయం కేటాయించినందుకు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అన్నీ కూడా మనతో పాటే ఉండి మనకి పూర్తిగా మన పక్షాన ఉండి మనకు సహకరించి చాలా కష్టపడి ఆ రోజు ఏర్పాట్లు మొత్తం చేశారు సార్. అదేవిధంగా 48 గంటల ముందు ఆ రోజు హైకోర్టు తీర్పిచ్చింది బహిరంగ సభ పెట్టుకోవచ్చని. 48 గంటల్లో సార్ pulivarthi nani గారు అక్కడే సభా ప్రాంగణంలో ఉండి నైట్ కూడా అక్కడే కొనుక్కొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి బ్రహ్మాండంగా సభ జరగడానికి చక్కగా ఏర్పాట్లు చేశారు. బహిరంగ సభ కూడా పూర్తి సక్సెస్ అయిందంటే దాని వెనక నాని గారి కృషి కష్టం చాలా ఉంది. అదేవిధంగా సార్ మీ మీద జరిగినటువంటి దాడిని మా మీద జరిగినట్టుగానే భావించాం మా రైతులు మహిళలందరూ కూడా. మీరు త్వరగా కోలుకోవాలని నా భగవంతుని ప్రార్థించాం. ప్రతి ఒక్కరు కూడా కన్నీరు గార్చారు మీ మీద అక్రమ ఆ రోజు జరిగినటువంటి దాడి. అదేవిధంగా pulivarthi nani గారంటే మా అందరి హృదయాల్లో, మా అందరి గుండెల్లో మీకు చెరగని ముద్రగా ఉంటుంది సార్. ఎందుకంటే మీరు ఆ రోజు అటువంటి పరిస్థితుల్లో పాదయాత్రలో మరి ప్రభుత్వం నుంచి మీకు ఎన్ని ఒత్తిళ్లున్నా.
ఆదరణ, అదేవిధంగా మీరు ఈ 5 సంవత్సరాలు చేసిన త్యాగం ముందు మేమంతా ఎక్కువ కాదు. ఈరోజు 2020 నుంచి ఎప్పుడైతే రాజధాని మార్చాలన్న రోజు నుంచి తుళ్ళూరులో మీరు శిబిరం పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఒక దుర్గా ద్వారా పోరాడిన విషయం అందరూ తెలుసు. అందుకు మీకున్న మహిళా సోదరులకు కానీ గ్రామస్తులందరూ కూడా మేమందరూ కూడా, ఎందుకంటే ఈరోజు పార్టీ ఊపిరి ఉంది, పార్టీ ఈరోజు గెలిచిందంటే దాంట్లో భాగం మీది ఒక పాత్ర. కాబట్టి మేమందరూ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం.
ఏదైతే మీరు ఈరోజు అన్నారు నాని గారు ఇదని, ఇదేం లేదమ్మా, మీ వల్ల ఆ రోజు అక్కడ రాజధాని అనేది ఉండుంటే మీరు విలువైన స్థలాలు ఇచ్చినా కూడా ఆ రాజధాని కట్టలేకపోయినాం. దానిపైన పోరాడుతూ చేస్తూ మీరు అంత దూరం నడిచి వచ్చేటప్పుడు మీకు చూపించాల్సిన బాధ్యత నాకు ఆ రోజు జిల్లా పార్టీ అధ్యక్షుడు నా బాధ్యత. ఆయన చంద్రబాబు నాయుడు గారు, చిన్నాయన లోకేష్ బాబు గారికి మన అండదండలు ఉంటూ మనందరూ ఐకమత్యం కలిసి ఎవరేం చేయలేరు. ఈ 5 ఏళ్ళలో మనం అన్ని వర్గాల్ని అన్ని కులాన్ని కలుపుకొని పోతే పక్కా సక్సెస్ అవుతాం. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఇక్కడ వచ్చి లేట్ అయినా కూడా మీరు వచ్చి ఉన్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు.